జిల్లా నల్లమడలో వైసీపీలో అసమ్మతి సెగ నెలకొనింది. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని వ్యతిరేకిస్తున్న వారిపైన ఆయన అనుచరులు దాడి చేశారు. ఈ నేపథ్యంలోనే విజయసాయి రెడ్డి భాస్కర్ పెద్దారెడ్డి విగ్రహం ధ్వంసం చేశారు ఎమ్మెల్యే అనుచరులు. అయితే నిన్న వైసీపీ అసమ్మతి వ్యతిరేక వర్గం సమావేశంలో కీలకంగా విజయభాస్కర్ రెడ్డి వ్యవహరించారు. ఇక విగ్రహం ధ్వంసం చేసిన వారిపైన పిఎస్లో ఫిర్యాదు చేశారు విజయభాస్కర్ రెడ్డి.
సభలోకి వచ్చిన తర్వాత ఎప్పుడే కానీ ఎక్కడే కానీ వీసమంతా కూడా ఎక్కడే కానీ ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో అడగండి, నా ట్రాక్ రికార్డ్ అడగండి, ఎక్కడే కానీ ఈరోజు.
ఆ! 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 అవునండి.
నిన్న నల్లమాడలో శ్రీధర్ రెడ్డికి వ్యతిరేకంగా 700-800 మంది కార్యకర్తలు ఆయనకు టికెట్టు ఇవ్వకూడదు, ఇక్కడ ఆయనకిస్తే గెలవలేడు అనేటువంటి ఉద్దేశంతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ నన్ను ఆహ్వానిస్తే నేను కూడా వెళ్ళాను. నా అభిప్రాయాలు నేను మీడియా ముఖంగా చెప్పాను. రాజకీయంగా ఆయన ఇక్కడ పార్టీని బతికించలేడు, ఆయన గెలవలేడు అనేది ఉద్దేశంతో ఆ రోజు సమావేశంలో అందరూ మాట్లాడుకోవడం జరిగింది. కానీ దాన్ని మనసులో పెట్టుకున్న శ్రీధర్ రెడ్డి రాత్రి పుట్టపర్తిలోని పెద్దారెడ్డి కాలనీలో కామ్రేడ్ పెద్దారెడ్డి యొక్క విగ్రహాన్ని దుండగుల చేత పగలగొట్టించి దాన్ని తీసుకుపోవడం జరిగింది. ఇది మన శ్రీధర్ రెడ్డి గారి యొక్క నీచమైనటువంటి రాజకీయ సంస్కృతికి, అతని యొక్క నీచత్వానికి, ఆయన యొక్క దిగజారుడుతనానికి, ఆయన ఏ విధంగా మానసికంగా పతనమైపోయినాడో అనే దానికి.